చెప్తా ఉన్నాను, మీరు కేవలం మత రాజకీయాలు చేస్తా ఉన్నారు. హిందువుల దేవి దేవతల్ని మీరు అవమానపరుస్తా ఉన్నారు. ఏదైతే కోట్లాది హిందువులు ఈ దేశంలో ఏ దేవుడి పైన అయితే విశ్వాసం పెడతారో వాళ్ళని మీరు అవమానం చేస్తా ఉన్నారు. 3 కోట్ల మంది మీరు దేవుళ్ళు అంటే, ఎస్ మాకు 3 కోట్లు ఉన్నారు, మీకు ముగ్గురే ఉన్నారు కదా, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ అండ్ ప్రియాంక గాంధీ. మాకు 3 కోట్లు ఉన్నారు, మీకు ముగ్గురు ఉన్నారు. ఇది డిఫరెన్స్. హిందువులని అవమానపరచడము. జూబ్లీహిల్స్ ఏమన్నావు? Congress is Muslim and Muslim is Congress అన్నారు. కానీ మిత్రులారా, ఈరోజు జూబ్లీ హిల్స్ గెలిచి ఏదో సంబరాలు చేస్తా ఉన్నారు. కానీ జూబ్లీ హిల్స్ గెలిచింది కాంగ్రెస్ పార్టీ కాదు, అది మజ్లిస్ పార్టీ అని ఆ రోజు మనం చెప్పాము, ఈ రోజు కూడా చెప్తా ఉన్నాం. అందుకనే హిందూ దేవి దేవతల్ని ఈ రేవంత్ దీన్ దాన్ని అవమానపరుస్తారనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. నిజంగా ఈరోజు దేవాలయాల ఒక భూముల్ని అమ్ముకుంటున్నారు, దేవాలయాల భూముల్ని వాళ్ళు ఈరోజు ఆక్రమిస్తున్నారు. కానీ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. ప్రభుత్వానికి చెప్తా ఉన్నాం, మా దేవాలయాలు కాపాడండి, కానీ ఎవరు కూడా కాపాడట్లేదు. గోసేవకులు, గోరక్షకుల మీద తుపాకీతో పేల్చినా వాళ్ళ మీద చర్య ఉండట్లేదు. ఈరోజు ఈ యొక్క telangana లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి హిందువుల మీద అన్యాయం జరుగుతుందని చెప్పేసి ప్రతి హిందూ భావిస్తా ఉన్నాడు. ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, ఎడ్యుకేషన్ మీ దగ్గరే ఉంది, లా మినిస్ట్రీ మీ దగ్గరే ఉంది, హోమ్ మినిస్ట్రీ మీ దగ్గర ఉంది. ఇవన్నీ ఉంచుకొని ఈరోజు telangana లో ఎడ్యుకేషన్ నిల్, ఈరోజు హోమ్లో law and order nil, communal politics పెరుగుతూ ఉన్నాయి మీ వలన. ఇవాళ ఒకడు ముక్తార్ మలిక్ అని ఒక ఏదో తహరీక్ అంట, వాడు చెప్పాడు బాబ్రీ మస్జిద్ నేను హైదరాబాద్ లో కడతాను. చెప్తున్నా బిడా, బాబ్రీ మస్జిద్ కాదు, హైదరాబాద్ లో నువ్వు ఆ ప్రయత్నం చేస్తే నీ గోరి కడతామని చెప్పేసి కూడా ఈరోజు తెలియజేస్తున్నాను. వాడికి ఎంత ధైర్యం హైదరాబాద్ గడ్డ మీద వచ్చి బాబ్రీ మస్జిద్ చేసుకుంటాడు. దానికి కారణం ఈ రేవంత్ రెడ్డి కాదా? దానికి కారణం ఈ యొక్క కాంగ్రెస్ సర్కార్ కాదా?